బతుకుతాను, నా ఇష్టానుసారం బతుకుతాను, నాకు నచ్చినట్టుగా జీవిస్తాను, దేవుడు లేదు, పాస్టర్ గారు లేదు, వాక్యం లేదు అంటావు. దారం చిక్కడిపోయినట్టు చిక్కడిపోతుంది నీ జీవితం. ఎలా చిక్కడిపోద్ది? దారం, సన్నపాటి దారం చిక్కడిపోద్ది. ఆ చిక్కులు తీయాలంటే ఎంత టైం పడుద్ది? ఆలోచన చేయండి. ఓ చిక్కెట్టేసుకుంటావు, నా ఇష్టం, నేను మందిరానికి వెళ్ళను, ప్రార్థన చేయను, ఆరాధనకి వెళ్ళను, నా జీవితం నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా బతుకుతానంటే ఏమైపోద్ది జీవితం? చిక్కులు పడిపోద్ది. ఈ చిక్కులు పడిపోయినప్పుడు దాన్ని ఎలా తీసుకోవాలి, ఈ చిక్కులోంచి ఎలా రావాలో తెలియక దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తావు. అందుకే బైబిల్ చెప్తుంది, నీ చింత యావత్తు చింత తెచ్చుకునేది నువ్వే, కానీ ఆ చింతను తీర్చేది ఎవరు? దేవుడు తప్ప ఎవరో తీర్చలేరు. మన చిక్కులు మనం ఏమి జయించలేం. అందుకే మనం పాట పాడుకుంటాం, చిక్కు ప్రశ్నలు ఆలకించి చిక్కులు విడదీసావు రక్షకానా నా వందనాలు. చిక్కులు విడదీయాల్సింది ఆయన. అందుకే జాగ్రత్తగా మన చిక్కులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జాగ్రత్తగా తీస్తాడు. జాగ్రత్తగా తీస్తుంటే మనం అంటాం ఒకేసారి తీసే, ఆ చిక్కు అంతా కూడా ఎలా తీసేయాలి? మనకే ఒకేసారి తీసేయాలి. చిక్కును ఒకేసారిగా తెస్తే ఏమవుతుంది? దారం అంతా ఏమవుతుందండి? చాలాసేపు ఓపికగా చిక్కు తీసి చిక్కు తీసి ఒకేసారి ఎలా అన్నావు అనుకో రావట్లేదని, దారం ఏమైపోద్ది? నీ జీవితం తెగిపోద్ది అనమాట. దేవుడు కంగారు పడ్డావు, నువ్వు కంగారు పడతావు. కానీ దేవుడు ఏం చేయడు? కంగారు పడ్డావు. అమ్మ నువ్వు అలా కూర్చో, నువ్వు చిక్కెట్టుకున్నావు నీ జీవితాన్ని, నా మందిరంలో కూర్చో, నా ప్రార్థనలో కూర్చో, నీ జీవితంలో చిక్కులన్నీ కూడా నేను జాగ్రత్తగా విప్పుతాను. ఎప్పొద్దు ప్రభా నాకు ఇచ్చేయని దేవుడి చేతిలో నుంచి తప్పకుండా లాక్కుంటావు. అప్పుడు ఏమవుతుంది? తెగిపోద్ది అనమాట. అందుకే చాలా సందర్భాల్లో ప్రార్థనకి నెరవేర్పు వెంటనే రాకపోవడానికి గల కారణం ఏమిటంటే, దేవుడు చాలా జాగ్రత్తగా నీ చిక్కులన్నీ ఏం చేస్తున్నారో విప్పుతూ ఉన్నారు అన్నమాట. కాబట్టి విప్పే సమయాన్ని దేవుడికి మనము ఇవ్వాలి. అందుకే దైవజనులు అన్నారు, ఆలస్యం అయిపోయినంత మాత్రాన అవి నెరవేరలేదని అనుకోవద్దు. దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు ఖచ్చితంగా అవన్నీ నెరవేరుస్తారు. బీ హోప్ అన్నమాట. దేవుడి మీద మనకేముండాలి? విశ్వాసం ఉండాలి. నా జీవితం అయిపోయింది, నా ప్రజలందరూ వెళ్ళిపోయారు, నా తమ్ముడు, నా కొడుకు యొక్క సంపద అంతా దోచుకోబడింది, ప్రభువా ఏం చేయను, ఎలా చేయను అని అబ్రహాం ప్రార్థన చేస్తుంటే దేవుడు అన్నారు తరుము అన్నారు. ఏమన్నారు చెప్పండి? తరుము, వాళ్ళని చేతికి అప్పగిస్తా. దేవుని పిల్లారా, ఈ సందర్భములో ఒక మాట గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. శ్రమ వస్తే మనం పారిపోతాం. సొదొమ గొమొర్రా రాజులు ఏమైపోయారు చెప్పండి? పారిపోయారు. ఎందుకంటే వారికి దేవుడు తెలియదు. ఈ లోకంలో శ్రమ వస్తే చాలా మంది పారిపోతారు. క్రైస్తవుల్లో కూడా చాలా మంది పారిపోతారు. కానీ దేవుణ్ణి ఎరిగిన వాడు అయితే, వాక్యాన్ని ఎరిగిన వాడైతే, ప్రార్థనా శక్తిని